హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇదిగోండి, ఈరోజు సంకష్టహర చతుర్థి కదండి, అంగారక సంకష్టహర చతుర్థి కదా. ఇంక ఈరోజు సాయంత్రం పూట చేసుకోవాలి కదండి స్వామికి, ఇంక అందుకని సాయంత్రం పూట చేసుకుంటున్నాను పూజ. ఇంకా స్పెషల్గా పీట పెట్టుకొని, నా దగ్గర లక్ష్మీ గణపతి విగ్రహం ఉందండి, ఇంకా ఆ విగ్రహం పెట్టుకొని చేసుకుందామని ఇంకా అలా సపరేట్గా పీట పెట్టుకొని స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించుకొని పూజ చేసుకుందామని చెప్పి పెట్టుకొని చేసుకుంటున్నాను. ఈరోజు స్వామికి కూడా ముడుపు కట్టుకున్నానండి. మనం ఏం కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది కదా, ఇంకా అందుకని నేను కోరిక కోరుకున్నాను. కోరుకొని ఇంకా స్వామికి నేను ముడుపు కట్టుకుంటున్నాను. అది ఎలా కట్టుకుంటున్నాను అనేది చూపిస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను కట్టుకున్నానండి, వీడియో కూడా పెట్టాను లోగడ. అది రెండు ఛానల్లో ఏ ఛానల్లో పెట్టానో తెలియదు. ఇప్పుడు ఇది నేను ఎలా కట్టుకుంటాను అనేది వీడియోలో పెడుతున్నాను. అయితే ఈ బియ్యం వచ్చేసి మనం బియ్యం తెచ్చుకుంటాం కదండి, మూట ఒక మూట తీసుకొచ్చుకుంటాం కదా, పాతిక కేజీలు టిక్కీ తెచ్చుకుంటాం కదా, ఇంకా వాటిలో నిండుగుండ బియ్యం నేను అలా తీసి పక్కన పెట్టుకుంటానండి. ఇంకా అవి ముడుపు కడుతున్నాను స్వామికి. ఇంకా అదిగోండి, మూడు గుప్పిళ్ళు బియ్యం, రెండు వక్కలు, రెండు రూపాయి కాయిన్స్, కాసింత పసుపు, కుంకుమ, రెండు మూడు గింజలు అక్షింతలు వేసుకొని ఇంకా స్వామికి ఇంకా ముడుపు కట్టుకుంటున్నాను. నేను కోరిక కోరుకున్నానండి, త్వరలోనే ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక స్వామిని తలుసుకుంటూ ఇంకా అలా ముడుపు కట్టుకున్నానండి. మనము మనం చేసే పని ఏదన్నా అడ్డంకులు ఉండి అనుకోండి, ఇంక ఇలా మనం స్వామిని అనుకొని ముడుపు కట్టుకుంటే తొందరగా నెరవేరుస్తాడండి స్వామి. అందుకని నేనైతే అలా కట్టుకుంటున్నాను అనమాట. మనకి వ్యాపారంలో కలిసి రాకపోయినా, ఏదన్నా వ్యాపారంలో మనం అనుకున్న టయానికి డబ్బులు రాకపోయినా, ఇల్లు కట్టుకోవాలన్నా, అలా ఏదైనా కానీ మనసులో కోరిక చెప్పుకొని ముడుపు కట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది కదండి. ఇంక నేనైతే వ్యాపారం గురించి కట్టుకున్నాను. ఇంకా ప్రజెంట్ మాకు వ్యాపారం కదా, ముందు మా ముందు ఉన్నది వ్యాపారం అన్నమాట. వ్యాపారం గురించి నేను కట్టుకున్నాను ముడుపు స్వామికి. ఇంకా అలాగే ముడుపు కట్టుకొని ఇంకా స్వామి ముందు పెట్టుకొని గంధంతో అలంకరిస్తున్నాను. ఇదిగోండి, ఇంకా అలా గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇలా కట్టుకున్నానండి స్వామికి. ఇంకా కట్టుకొని ఇంకా స్వామి ముందే పెట్టేసుకున్నాను. అలాగే పువ్వుతో కూడా అలంకరించుకున్నాను. అంతేనా కట్టేది? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అదిగోండి, ఇంకా మంగళవారంతో కూడి వచ్చింది కదండి సంకష్టహర చతుర్థి. అయితే పసుపుతో గణపతిని చేసుకున్నాను, గౌరీదేవిని కూడా చేసుకున్నానండి. ఇంకా పసుపు గణపతికి ఓం గం గణపతయే నమః అని మంత్రం ఉంటుంది కదండి. ఇంకా పసుపు అక్షంతలతో ఇంకా గణపతి మంత్రంతో చదువుకున్నాను ఇరవై ఒక్కసార్లు. ఇంకా అలాగే గౌరమ్మ తల్లిని కూడా చేసుకున్నా కదండి. ఇంకా అమ్మవారికి కొంచెం అంత పసుపు కుంకుమతో ఓం గౌరీదేవి అయి నమః అనుకుంటా అమ్మవారికి కూడా చేసుకున్నానండి కుంకుమార్చన. ఇంకా అలా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ కొంచెం అంతా చిటికెడు పసుపు వేసి అమ్మవారికి, ఆ తర్వాత ఇంకా కుంకుమతో కుంకుమార్చన చేసుకుంటున్నాను అనమాట గౌరమ్మ తల్లికి. పదకొండు సార్లు చేసుకున్నానండి గౌరమ్మని, గౌరమ్మ తల్లికి. ఇంకా అలాగే స్వామి ముందు కూడా వేస్తున్నానండి. ఇంకా పైన స్వామి ఉన్నాడు కదా, ముందు పసుపు గణపతికి చేసుకున్నాను, ఆ తర్వాత అమ్మవారికి చేసుకున్నాను. ఇంకా తర్వాత విగ్రహం పెట్టుకున్నా కదా, ఇంకా ఆ విగ్రహం లక్ష్మీ గణపతి విగ్రహం అండి. ఇంకా ఆ విగ్రహాన్ని కూడా ఒక ఐదు సార్లు ఓం లక్ష్మీ గణపతయై నమః, ఓం శ్రీం లక్ష్మీ గణపతయై నమః అనే మంత్రాన్ని చదువుకుంటా పసుపు అక్షంతలతో చేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత స్వామికి విఘ్నేశ్వరుడిది అష్టోత్తరం ఉంటుంది కదండి, నా దగ్గర తెల్లపూలు ఉంటే ఇంకా తెల్లపూలతో అష్టోత్తరం చేసుకున్నాను. తర్వాత రుణ విమోచన స్తోత్రం ఉంటుంది కదండి, ఇంకా రుణ విమోచన స్తోత్రం కూడా అది వీడియో తీయటానికి కుదరదులేండి, అది కూడా చదువుకున్నాను. రుణ విమోచన అంగారక స్తోత్రం ఉంటుంది కదా, ఇంకా అది కూడా చదువుకు అంటే ఫోన్లో పెట్టుకున్నానండి. ఫోన్లో పెట్టుకొని ఇంట అష్టోత్తరం చేసుకున్నాను విఘ్నేశ్వరుడికి. అలాగే రుణ విమోచన అంగారక స్తోత్రం ఉంటుంది కదా, అది కూడా వింట చదువుకున్నానండి స్వామికి. అలాగే నా దగ్గర విగ్రహం లక్ష్మీ గణపతి విగ్రహం కదండి, బిల్వదళాలతో కూడా నేను అర్చించుకున్నాను. ఒక ఐదు బిల్వదళాలు తెచ్చుకొని ఐదు బిల్వదళాలతో లక్ష్మీ గణపతి స్వామికి అర్చించుకున్నాను, అర్చన చేసుకున్నాను. ఇంకా అదిగోండి నేనైతే ఇంకా అలా చేసుకున్నాను అనమాట. తెల్లపూలతో అష్టోత్తరం చేసుకున్నాను. అదిగోండి పసుపు గణపతి, ఇంకా అలాగే పక్కన అమ్మవారి గౌరమ్మ తల్లిని కూడా పెట్టుకున్నాను. ఇంకా అదిగోండి స్వామి లక్ష్మీ గణపతి అనమాట. ఇక తెల్లపూలతో నేను గణేష అష్టోత్తరం శతనామావళి ఉంటుంది కదా, ఇంకా అది చదువుకున్నాను అనమాట. నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. ఇంకా పైన కూడా దీపారాధనలు అన్నీ మందిరం మొత్తం వెలిగించుకున్నానండి దీపాలు. అదిగోండి ముడుపు ముడుపు అక్కడ పెట్టుకున్నాను స్వామి ముందు. ఇంకా అదిగోండి పైనేమో అష్టలక్ష్మీ దీపం ఉంటుంది కదండి, ఇంకా అష్టలక్ష్మీ దీపం వెలిగించుకున్నాను. మందిరం అంతా ఇంకా అలా పువ్వులతో అలంకరించుకున్నానండి. ఎలా ఉందండి, బాగుందా?
ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంకా అదిగోండి, ఇంకా అలా చేసుకున్నాను అనమాట. ఇంకా పైన అమ్మవారు కూడా ఉంది కదండి, ఇంకా అమ్మవారికి కూడా పెద్ద దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా అలా వెలిగించుకున్నాను అనమాట. దీపారా దీపారాధన అలా చేసుకున్నాను స్వామికి. ఇంకా అదిగోండి, ఇంకా అమ్మవారు అనమాట. కొంచెంగా దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను అనమాట. నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు ఒక క్లారిటీగా ఉండాలి కదా, ఇంకా అందుకని ఇంకా అలా చే దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను. బాగుందా పూజ? తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఆ వీడియోని చూడండి అండి, చూడకుండా ఉండద్దండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా మా ఛా నా ఛానల్ యూట్యూబ్లో Vijayalakshmi Malluri YouTube channel అండి నాది. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇంకా బొప్పూడి వెళ్దామని అని చెప్పి ఇంకా మా వారు అన్నారు. ఇంక అంటే కొంచెంగా మా పేట చూపిస్తున్నానండి. ఇంకా ఈ మా పేట ఇలా ఉంటుంది అనమాట మెయిన్ సెంటరు. ఇంకా బొప్పూడి వెళ్దామని అని చెప్పి ఇంకా మా వారిని వెళ్దామని అంటే ఇంక సరే వెళ్దాం పదా అని చెప్పి తీసుకెళ్తున్నారు. అయితే ఇంకా ఈ దగ్గరలోనే శివాలయం గుడి ఉందండి, కన్యకా పరమేశ్వరి శివయ్య అనమాట. కన్యకా పరమేశ్వరి మల్లికార్జున స్వామి ఆలయం అనమాట. అక్కడ విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠించారండి కొత్తగా. అంటే చాలా అయిందిలేండి పెట్టి, ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయింది. ఇంకా అక్కడ వెలిగించుకొని దీపారాధన చేసుకుందాము, అక్కడికి అక్కడ చేసుకొని బొప్పూడి వెళ్దామని ఇంకా ముందు ఇటు వెళ్తున్నాం అనమాట. కొంచెంగా మా చిలకలూరిపేట మెయిన్ సెంటర్ అనమాట ఇది. ఇంక ఇదిగోండి, ఇటు బస్సులు నిలబడ్డాయి కదా, ఇటేమో తిరుపతి రూట్ వెళ్ళిపోయింది. ఇక నాయుడుపేట కాడ చెల్లిద్దండి ఈ రూటు. ఇదిగోండి, ఈ రూట్ ఏమో గుంటూరు నుంచి వచ్చింది అనమాట ఈ రూటు. ఇక మేము స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం అనమాట. అటు సైడేనమాట గుడి, శివాలయం గుడి. ఇంకా బార్కి వెళ్తే ఇంక మూల టర్నింగ్ మీద ఉంటుంది అనమాట గుడి. అయితే మా పే పేట మేము వచ్చి ఇరవై సంవత్సరాలు అయిందండి. అయితే అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా మార్పులు వచ్చినాయండి పేటలో. మేము వచ్చినప్పుడు పెద్దగా అంత డెవలప్మెంట్ లేదండి. మేము వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ళు అయింది దాదాపు మేము ఇక్కడికి వచ్చి. తర్వాత బాగా కొంచెం కొంచెంగా డెవలప్ అయిందనమాట పేట. ఆ ట్రాఫిక్ కూడా పెద్దగా ఉండేది కాదండి అసలు మేము వచ్చినప్పుడు. ఇప్పుడు ఇప్పుడు బాగా ఎక్కువైపోయింది ట్రాఫిక్ కూడాను. ఇంకా అదిగోండి, ఇంకా అలా మా పేట అనమాట, చిలకలూరిపేట మెయిన్ సెంటర్ అనమాట అండి ఇది. ఇంకా ఇది ఒక సెంటర్ అనమాట. అంటే ఆ మార్కెట్ సెంటర్ అటువైపు వెళ్ళాలి, ఇదేమో ఇది ఇంకొక సెంటర్ అనమాట. నరసరావుపేట వెళ్ళే రూట్లోనమాట ఉండేది ఇది. ఇంక ఇదిగోండి, ఇంకా ఈ టర్నింగ్ తిరిగితే ఇంకా శివాలయం గుడి అనమాట.
చూపిస్తానండి, దగ్గర కంట పెట్టి చూపిస్తాను. జూమ్ చేసి చూపిస్తే మీకు క్లారిటీగా అర్థమైద్ది. ఇది ఎన్ఆర్టీ సెంటర్ అంటారు, ఈ సెంటర్ని ఎన్ఆర్టీ సెంటర్ అంటారు. బాగుంటుందండి మా పేట కూడాను. ఎప్పుడన్నా ఏ సరదాగా తీసుకెళ్ళండి అని అంటే అప్పుడప్పుడు సరదాగా తీసుకెళ్తారు. వెళ్ళి ఊరు మొత్తం తిరిగి ఏదో ఒకటి కూల్ డ్రింకు లేకపోతే సుగంధానం ఏదో ఒకటి తాగి వస్తాం అన్నమాట. రైతుల పూట బోర్ కొట్టిందనుకోండి వెళ్ళొస్తాం, అట్టట్ట వెళ్ళొస్తాం అనమాట. ఇంకా అదిగోండి చిన్న గుడేనండి, అదిగో ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే శివాలయం. అదిగోండి ఈ గుడి అనమాట. ఇంకా గుళ్ళో వీడియో తీని తీనీరేమోనని చెప్పి ఇంక నేను తీయలేనండి. ఇదిగోండి ఇదేమో ఆంజనేయ స్వామి గుడి. అయితే ఈ ఆంజనేయ స్వామికి ఒక స్పెషల్ ఉందండి. ఆయనకి కప్పు ఉండదండి స్వామికి. రెండుసార్లు కప్పేసి బాగా గుడి బాగా చేసి బాగా కడదామని చెప్పి ప్రయత్నం చేశారంట లోగడ ఎప్పుడో. చేస్తే పడిపోయిందంట, స్లాబ్ వేయంగానే పడిపోయిందంట రెండుసార్లు. తర్వాత స్వామి కల్లో కనిపించి నాకు కప్పేయద్దు, నాకు ఎండ వాన కావా నీడ అన్నీ పడాలి, నాకు కప్పేయద్దని చెప్పాడంటండి ఆంజనేయ స్వామి కల్లో కనిపించి. ఇక అప్పటి నుంచి ఇంకా ఆంజనేయ స్వామికి కప్పు వేయలేదనమాట. అంటే స్లాబ్ ఉండదన్నమాట స్వామికి. ఆ గుడి స్పెషల్ అనమాట. ఇంక ఇదిగోండి శివాలయంలోకి వచ్చి ఇంకా విఘ్నేశ్వరుడు ముందు ఇంకా దీపారాధన చేస్తున్నాను. ఇంకా అదిగోండి ఒక ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేస్తున్నాను అనమాట. అరటిపళ్ళు తీసుకెళ్ళానండి గుళ్ళోకి వెళ్తా, ప్రసాదం కింద పెట్టాలి కదా స్వామికి, అరటిపళ్ళు అంటే ఇష్టం కదా. ఇంకా అందుకని మా వారిని ఒక డజన్ తీసుకురమ్మంటే తెచ్చారు. ఇంకా అరటిపళ్ళు ప్రసాదం కింద పెట్టి ఇంకా దీపాల దీపారాధన చేసుకొని ఇంకా అలా నేనైతే అలా చేసుకున్నానండి. స్వామి ముందు దీపం వెలిగించాను. చూడాలండి, వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులుగా ఉండి స్వామిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చూడాలి మన టైం ఎలా ఉందో. మన ప్రయత్నం మనం చేయాలి కదండి. స్వామి ముందు పెడితే ఇంకా అన్నీ ఆయనే చూసుకుంటాడు. మన ప్రయత్నం లేకుండా ఏం చేయాలన్నా కూడా స్వామి కూడా ఏం చేయలేడు కదా. మనం చేసేది మనం చేస్తే స్వామి చేసేది స్వామి చేస్తాడు, అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా అని తప్పకుండా చేయండి కామెంటు. ఇంకా అదిగోండి ఇంక నేను దీపారాధన చేసే కదా, ఇంకా మా వారిని కూడా కొంచెం నూనె వడ్డించిందంటే వడ్డిస్తున్నారు. ఆ స్వామి ముందు అఖండలో వెలిగించారండి. ఇంకా అఖండలో కూడా నేను కూడా వడ్డించాను నూనె. ఇంకా అదిగోండి ఇంక మా వారు నమస్కారం చేసుకుంటున్నారు. అయితే మాకు ఒక గురువు గారు ఉన్నారండి, అయ్యగారు. ఆ అయ్యగారు చెప్పిన ప్రకారం మేము చేసుకుంటాం అన్నమాట పూజలు అవన్నీ నేను. అయితే ఆయన ఏం చెప్పారంటే, మా వారి పేరు బ్రహ్మం కదా. మీరు మంగళవారం మంగళవారం స్వామి ఆంజనేయ స్వామి బొప్పూడి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఐదు ఒత్తులు దీపారాధన వెలిగించిరండి అని అని చెప్పి చెప్పారు అయ్యగారు, మా అయ్యగారు అంటే మా గురువు గారు అనమాట. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటామండి. వెళ్ళి ఇంకా అక్కడ దీపారాధన, ఇదిగోండి ఇదనమాట గుడి, బొప్పూడి ఆంజనేయ స్వామి గుడి అంటారండి. తిరుపతి వెళ్ళేవాళ్ళు, అటు నుంచి వెళ్ళేవాళ్ళు ఎవరైనా సరే స్వామి దగ్గర ఆగి వెహికల్ వేసుకొని వస్తే వెహికల్తో పాటు ప్రదక్షిణ చేసి ఆ స్వామి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టందే వెళ్ళరండి ఈ స్వామి దగ్గర. మేము వెళ్ళినా కూడా ఈ స్వామి దర్శనం చేసుకొని అప్పుడు బయలుదేరుతామండి. ఈ స్వామి ముందు నుంచే తిరుపతి వెళ్ళేది కూడాను. ఇంకా మా గురువుగారు చెప్పాను అని చెప్పా కదండి దీపారాధన చేయమని. ఇక మా వారి పేరు మీద ఇంక ఈ స్వామికి వారికి చేసుకోండి అని చెప్పారు. ఇంకా ఇవాళ విఘ్నేశ్వరుడుతో పూజ, అలాగే ఆంజనేయ స్వామి పూజ అనమాట మా గురువు గారు చెప్పిన విధానంగా. ఇంకా నేను మా వారు చెరో రెండు అంటే రెండు దీపాలు వెలిగించామండి, చెరొక దీపం వెలిగించాము. ఏ బాధలున్నా పోతాయండి, ఈతి బాధలున్నా, చీడపీడలున్నా, మన ఒంటి మీద ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, వ్యాపారంలో కలిసి రాకపోయినా, ఏదనుకుంటే అది అవుద్దండి స్వామి దగ్గర కంపల్సరీగా అయితే. మేము అందుకని స్వామిని ఇదిగోండి స్వామి ప్రసన్నాంజనేయ స్వామి అనుకుంటారండి పేరు. ఇంకా అదిగోండి స్వామి అలా ఉంటారనమాట, కొంచెంగా చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి వస్తూ వస్తూ టిఫిన్ తీసుకోండి, ఇంకా నా వల్ల కాదు పొయ్యి వంట చేసే అంత ఓపిక కూడా లేదు అని అని చెప్పానంటే ఇంక టిఫిన్ తీసుకున్నారు. అదిగోండి పెసరట్లు అనమాట, పెసరట్టు ఇడ్లీ తీసుకున్నారు. ఇక నేను అన్నీ మన డ్రెస్ అంతా ఇప్పేసి ఇక నేను నైటీ వేసుకున్నాను అనమాట. ఇంకా నైటీ వేసుకొని ఇంకా టిఫిన్ కాసేపు ఆగి చేద్దాంలే అని ఇంకా అన్నీ ప్లేట్లో సర్దుకుంటున్నాను. ఇంకా అన్నం వండాలి, కూర వండాలండి, నాకు చేసే ఓపిక లేదు, ఇంకా అందుకని తీసుకోండి అని అంటే తీసుకున్నారనమాట. ఇంక ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈరోజు ఈరోజే పెట్టేస్తున్నాను వీడియో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా పూజా విధానం ఎలా ఉంది అన్నీ మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి, సరేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్లు పెరగట్లేదండి, అందుకని సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీగా కోరుకుంటున్నాను. ఇంకా చాలా బాగా ఆదరిస్తున్నారు, మీ సపోర్ట్ ఇంకా బాగా ఉండాలని, మన కుటుంబం ఇంకా పెద్దదవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి వీడియో. నమస్తే అండి.